చిచ్చా, నీకు తెలుసా, తెలంగాణ గవర్నమెంట్ Hyderabad నక్లెస్ రోడ్ లో నీరా కెఫే అని షురు చేసింది. నువ్వు మస్తుగా వీడియోలు చూసి ఉంటావు, కానీ neera అంటే ఏందో నేను చెప్తా చూడు. లేతల కళ్ళు అంటారు. అంటే చెట్టు నుంచి వచ్చే లిక్విడ్ మడ్డితో కలిసి పులిస్తే కళ్ళు అవుతుంది, అదే ఫర్మెంటేషన్ అంటారు. kallu లో alcohol పర్సెంటేజ్ ఉంటది, కానీ నీరాల alcohol పర్సెంటేజ్ ఉండదు. ఎందుకంటే పొద్దున్నే తాటి చెట్టు నుంచి వచ్చే లిక్విడ్ ని 0 to 4 degrees temperature లో తీసుకొచ్చి స్టోర్ చేస్తారు. ఫర్మెంటేషన్ జరగదు కాబట్టి ఇంట్లో alcohol పర్సెంటేజ్ అనేది ఉండదు. అందుకే దీన్ని పసిపిల్లల నుంచి పండ్లు ఊడిపోయిన ముసలోళ్ళ వరకు అందరు తాగొచ్చు అంట. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయంట, కానీ నేను డాక్టర్ కాదుగా, నాకు తెలియదు. <laughs> ఇంకా దీని టేస్ట్ విషయానికి వస్తే అచ్చం తాటి ముంజల జ్యూస్ తాగినట్టే ఉంటది. దీని ప్రైస్ 300 ml bottle 90 రూపాయలు. ఒక మనిషికి 5 బాటిల్ మాత్రమే ఇస్తారు. దీని టైమింగ్ పొద్దున 11 నుంచి రాత్రి 9 వరకు. మీరు డే టైమ్ లో పోయిరనుకో చల్ల ఏసీలో కూర్చొని తాగురి, సాయంత్రం పోయిరనుకో Hussain Sagar lake view enjoy చేసుకుంటా తాగురి. అంచుకు గుగ్గిలు లేవు కానీ పక్కనే స్నాక్స్ ఉన్నాయి, కావాలనుకుంటే ట్రై చేయరు. ఫైనల్ గా మన ఊరి ఈదుల్లో దొరికే నీరాని ఈ Hyderabad మహానగరంలో ఒక హై క్లాస్ కెఫేలో పెట్టుడు మంచిగా అనిపించింది. చిచ్చా, తాగుడు మాకు వ్యసనం కాదు, అలవాటు పడ్డ సాంప్రదాయం.
चलो फिर मिलेंगे, बाय।